Welcome to New T V Telugu. గుజరాత్లోని Rajkot నగరంలో ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. ఇక్కడి టీఆర్పీ గేమింగ్ జోన్లో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో ముప్పై ఐదు మంది మృత్యువాత పడ్డారు. పలువురు గాయపడ్డారు. మృతుల్లో చిన్నారులు కూడా ఉన్నట్లు భావిస్తున్నారు. ఇరవై మంది చిన్నారులను అధికారులు కాపాడారు.
ఈ హృదయ విదారకర ఘటన గుజరాత్లోని Rajkotలో జరిగింది. అక్కడి గేమింగ్ జోన్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. చూస్తుండగా ఆ మంటలు చుట్టూ వ్యాపించాయి. ఈ ఘటనలో ఇప్పటికే ఇరవై నాలుగు మంది సజీవ దహనమయ్యారు. టీఆర్పీ గేమింగ్ జోన్లో ఈ ప్రమాదం జరిగింది. అయితే ఈ జోన్లో ఎంతమంది ఉన్నారన్నది ఇంకా తెలియరాలేదు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్ కారణమా, మరేదైనా కారణమా అన్నది తెలియరాలేదు. అగ్నిమాపక సిబ్బంది మాత్రం మంటలను అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. మృతుల్లో చిన్నపిల్లలు, మహిళలు కూడా ఉన్నట్లు సమాచారం. అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అగ్నిమాపక సిబ్బంది వచ్చేలోగా జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అయితే ఈ ప్రమాదానికి గల కారణాలు మాత్రం ఇంకా పూర్తిగా తెలియలేదు. ప్రాథమికంగా అందిన సమాచారం మేరకు ఇరవై రెండు మందికి పైగానే మృతి చెందినట్లు తెలిసింది. ఎవరెవరు మరణించారు, ఎంతమంది గేమింగ్ జోన్లో ఉన్నారనేది మాత్రం ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందించే ప్రయత్నం చేస్తున్నారు. Rajkotలో జరిగిన ఈ ప్రమాదంలో ఎంతమంది చిక్కుకున్నారన్నది ఇంకా తెలియలేదు. టీఆర్పీ గేమింగ్ జోన్లో ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో తప్పించుకోలేకపోయారని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు.
ఈ ఘటనపై గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్, ప్రధాని మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. Rajkotలో అగ్ని ప్రమాదం తీవ్రంగా కలిచివేసిందని తెలిపారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని వెల్లడించారు.
Rajkot అగ్ని ప్రమాదంపై గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ ప్రమాదంలో చనిపోయిన వారి కుటుంబాలకు నాలుగు లక్షలు, క్షతగాత్రులకు యాభై వేలు రాష్ట్ర ప్రభుత్వం తరపున పరిహారం అందజేస్తామని సీఎం తెలిపారు. ఈ ప్రమాదంపై దర్యాప్తునకు ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. Rajkotలో జరిగిన అగ్ని ప్రమాదంపై ప్రధాని మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటన మనందరినీ బాధకు గురి చేసిందన్నారు. కొద్దిసేపటి క్రితం గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్ తనతో టెలిఫోన్ సంభాషణలో బాధితులకు అన్ని విధాల సహాయం అందించేందుకు జరుగుతున్న ప్రయత్నాల గురించి చెప్పారని ప్రధాని నరేంద్ర మోదీ ట్వీట్ చేశారు. గేమింగ్ జోన్లో చాలా మంది చిక్కుకున్నారని, వారిని కాపాడే ప్రయత్నం చేస్తున్నామని అధికారులు కూడా వెల్లడించారు. మృతుల్లో చిన్నపిల్లలు, మహిళలు ఉన్నట్లు అధికారులు స్పష్టం చేశారు.
ఈ హృదయ విదారకర దృశ్యాలు చూసి వారంతా భావోద్వేగానికి లోనవుతున్నారు. ఎలాగైనా పరిస్థితిని అదుపు చేసి మరిన్ని ప్రాణాలు పోకుండా కాపాడాలంటూ ఆకాంక్షిస్తున్నారు. అయితే అసలు ఎలా మంటలు వ్యాపించాయి, ఈ అగ్ని ప్రమాదానికి సంబంధించిన కారణాలు ఏంటి అనే కోణంలో పోలీసులు, ఫైర్ సిబ్బంది విచారణ చేపట్టారు.